వేసవి సెలవులు వస్తున్నాయంటే తల్లిదండ్రులు పిల్లలకు పలు అంశాల్లో తర్ఫీదు ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంటారు. అన్నింటికంటే ముందుగా వేసవిలో ఉష్ణతాపం నుంచి తప్పించుకునేందుకు అందరూ ఈతకు మొదటి ప్రాధాన్యం ఇస్తుంటారు. ఖమ్మం నగరంలోని పటేల్ స్టేడియంలోని ఈత కొలను చిన్నారుల కేరింతలతో కలకలాడుతుంది. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉచితంగా ఈతలో శిక్షణిస్తున్నారు. భానుడి భగభగలకు జనం ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఉక్కపోత నుంచి ఉపశమనం పొందేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈత కొలనులకు చిన్నారుల తాకిడి ఎక్కువైపోతుంది. ఖమ్మంలోని సర్దార్ పటేల్ మైదానం ఆవరణలో ఉన్న స్విమ్మింగ్ పూల్ సముదాయంలో మూడు ఈత కొలనులు ఉన్నాయి. ఈత కొలనుల మే నెల మొదటి వారంలో ప్రారంభించారు. ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, తిరిగి సాయంత్రం మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈతలో శిక్షణిస్తున్నారు. నగరానికి చెందిన చిన్నారులు భారీగా ఈత నేర్చుకునేందుకు తమ పేర్లు నమోదు చేసుకుంటున్నారు. కొత్తగా వచ్చే చిన్నారులకు ఈతలో కొంత అనుభవం ఉన్నా చిన్నారుల ఎత్తు, వయసును బట్టి శిక్షకులు వారి పక్కనే ఉండి ఈత నేర్పిస్తున్నారు. ప్రమాదవశాత్తు నీళ్ళలో మునిగిపోయినప్పుడు బయటకు వచ్చేలా సైక్లింగ్పై శిక్షణిస్తున్నారు. నెల రోజుల వ్యవధిలో తమను తాము కాపాడుకునేలా ఈతను నేర్చుకున్నట్లు చిన్నారులు చెబుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఉచితంగా ఈత నేర్పిస్తున్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు వారికి సాయంత్రం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ప్రత్యేక సమయాన్ని కేటాయించారు. మహిళలకు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు తర్ఫీదునిస్తున్నట్లు తెలిపారు.
ఖమ్మం జిల్లా సర్దార్ పటేల్ స్టేడియంలో మూడు స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి. ఈ సైక్లింగ్ నేర్పిస్తున్నారు అక్కడ సెవెన్ ఫీట్లో. ఎక్కడైనా మునిగిపోతే ఆ సైక్లింగ్ చేసి పైకి రావచ్చని స్పెషల్ అక్కడ నేర్పిస్తున్నారు. ఇక్కడైతే చాలా బాగుంది స్విమ్మింగ్ పూల్.
పదిహేను రోజులైంది వచ్చి. బటర్ఫ్లై, బెస్ట్ స్ట్రోక్ అన్నీ నేర్చుకున్నాను. సార్ బాగా నేర్పిస్తున్నారు.
ఇక్కడ జాయిన్ అయ్యి ఒక థర్టీ డేస్ అవుతుంది. సార్ బాగా నేర్పిస్తున్నారు. బటర్ఫ్లై అని, డ్రైవింగ్ అని అన్ని బాగా నేర్పిస్తున్నారు.
నేను స్విమ్మింగ్ నేర్చుకోవడం వల్ల బాడీ హెల్దీగా ఉండిద్ది, నేను హెల్దీగా ఉంటున్నా.
ఖమ్మం జిల్లా స్విమ్మింగ్ పూల్ చాలా బాగా నేర్పుతున్నారు. ఈ seven feet, five feet, three feet అన్ని చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు మొత్తం నేర్పిస్తున్నారు. సైక్లింగ్, బటర్ఫ్లై, డైవింగ్ అన్ని నేర్పిస్తున్నారు.
ఖమ్మం డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో మూడు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. మార్నింగ్ ఫైవ్ నుంచి నైన్ వరకు, ఎయిట్ టు నైన్ ఉమెన్స్కి, Evening three to four government school పిల్లలకు ఉచితంగా నేర్పిస్తున్నాం. ఇప్పటి వరకు మా దగ్గర వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు స్విమ్మింగ్ నేర్పిస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎవరు వచ్చినా కూడా ఫ్రీ స్విమ్మింగ్ నేర్పిస్తున్నాం. మా డివైఎస్ సునీల్ రెడ్డి సార్ చెప్పారు అలా నేర్పిమని.
వేసవి సెలవులు రావడంతో చిన్నారులు ఈత సరదా తీర్చుకుంటున్నారు. సురక్షితమైన ప్రాంతంలో ఈత నేర్చుకుంటూ సంతోషంగా గడుపుతున్నారు. ప్రమాదాల నుంచి తప్పించుకునేలా ఈతను నేర్చుకుంటున్నామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.